హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా వాహనదారులకు కొత్త రూల్స్, 12 పాయింట్లు దాటితే అంతే. ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి. తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారం అయినా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, ఈరోజు తెలంగాణలో పెరుగుతున్న రోడ్డు ప్రమాదాలు నివారణే లక్ష్యంగా ట్రాఫిక్ ఉల్లంఘనలను పోలీసులు కొరడా జలిపించేందుకు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా అడ్డుగోలుగా వాహనాలు నడుపుతూ నిబంధనలను నిర్లక్ష్యం చేసే వారి డ్రైవింగ్ లైసెన్స్లను రద్దు చేసేందుకు పాయింట్ల విధానాన్ని పకడ్బందీగా అమలు చేయడానికి చర్యలు చేపడుతున్నారు. రాష్ట్రంలో జరుగుతున్న హత్యల కంటే రోడ్డు ప్రమాదాల్లో 10 రెట్లు ఎక్కువ మంది చనిపోతున్నారన్న డీజీపీ శివధర్ రెడ్డి వ్యాఖ్యలు పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో రోడ్డు ప్రమాదాలను ఎట్టి పరిస్థితుల్లోనూ నివారించాలన్న డీజీపీ ఆదేశాల మేరకు పోలీసులు ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తున్నారు. ఇక నిజానికి ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాయింట్ల కేటాయించి నిర్దిష్ట పాయింట్లు దాటిన వారి లైసెన్సులను రద్దు చేసే విధానం ఇప్పటికే అమల్లో ఉంది. అయితే పోలీస్ శాఖ నుంచి రవాణా శాఖకు ఉల్లంఘనలు వివరాలు చేరడంలో సాంకేతిక సమస్యలు, సమన్వయ లోపం కారణంగా ఈ ప్రక్రియ నెమ్మదించింది. ఇప్పుడు పోలీస్, రవాణా శాఖల మధ్య సాంకేతిక సమన్వయాన్ని మెరుగుపరచాలని నిర్ణయించారు. సమాచార మార్పిడి వేగవంతం అయితే ఉల్లంఘనలు లైసెన్సులు రవాణా శాఖ ద్వారా ఆటోమేటిక్గా రద్దవుతాయని చెప్పుకోవచ్చు. ఇక చాలామంది ఈ రోడ్డు ప్రమాదాలను నిర్లక్ష్యం చేసి ఎలా పడితే అలా రోడ్డు క్రాస్ చేయటం, రాంగ్ రూట్లో రోడ్లపై రవాణా చేయటం, ఎక్కువ మందిని బైకులపై ఎక్కించుకొని జల్సాగా తిరగటం లాంటివి చేస్తున్నారు. ఇక చాలామంది వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘనలకు విధించే చలానాలు, జరిమానాలను నిర్లక్ష్యం చేస్తున్నారు. కొందరైతే జరిమానా కట్టడానికి సిద్ధపడే ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు. ఆ ఏముందులే, రాంగ్ రూట్లో వెళ్ళినా డబ్బు ఫైనే కదా కట్టేద్దామన్నట్లు చాలామంది రాంగ్ రూట్లో వెళ్ళి డబ్బులు కట్టడానికి కూడా నిరాకరిస్తున్నారు. ఈ నిర్లక్ష్యం ద్వారా రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణంగా మారుతుంది. ఇకపై కేవలం జరిమానాలకు పరిమితం కాకుండా డ్రైవింగ్ లైసెన్స్ రద్దు ద్వారానే వాహనదారులకు నిబంధనలు పక్కాగా పాటించేలా చేయాలని పోలీసులు నిర్ణయించినట్లు తెలుసుకోవచ్చు.
ఇక ఈ కఠిన విధానం ద్వారా ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనల వల్ల జరుగుతున్న నష్టాలపై ప్రజల్లో పెద్ద ఎత్తున అవగాహన కల్పించడానికి కూడా ప్రచార కార్యక్రమాలు చేపట్టబోతున్నారు. ఉల్లంఘనలు, పాయింట్ల లైసెన్సు రద్దు ఎలా అంటే ట్రాఫిక్ ఉల్లంఘనలను బట్టి డ్రైవర్లకు పాయింట్లను కేటాయిస్తారు. 12 పాయింట్లు దాటిన వారికి ట్రాఫిక్ లైసెన్స్ రద్దు చేసే విధానం అమల్లో తెచ్చినట్లు చెప్పవచ్చు. మద్యం తాగి వాహనం నడపడం, వీటిలో కొన్ని మద్యం తాగి వాహనం నడపడం, అతివేగం, wrong side driving, signal jumping, phone మాట్లాడుతూ డ్రైవింగ్, హెల్మెట్ లేకుండా ప్రయాణించడం, బీమా లేని వాహనం నడపడం, పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోవడం వంటి వాటికి పాయింట్లు కేటాయించనున్నారు. 2 ఏళ్ల వ్యవధిలో ఎవరికైనా 12 పాయింట్లు నమోదైతే వారి లైసెన్స్ ఏడాది పాటు రద్దు చేస్తారు. ఇప్పటి వరకు పాయింట్ల గురించి పెద్దగా పట్టించుకోని వాహనదారులు తాజా కఠిన చర్యల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని చెప్పుకొస్తున్నారు. అప్రమత్తంగా ఉండాలని, తప్పనిసరిగా అప్రమత్తంగా ఉండి ట్రాఫిక్ రూల్స్ పాటించాలని తెలుసుకోవచ్చు. ఇక మన ఛానల్ని మరోసారి చూస్తున్నారు ఎవరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,74,90,000 ప్రజలకు ఈ రూల్స్ గురించి తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకు, బంధువులకు, ఇరుగు పొరుగు వారికి అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ విషయం మరింత వ్యక్తులకు తెలిసి మరింత వ్యక్తులకు ఈ విషయం తెలుస్తుంది. ఇంకా చాలామంది ఈ విషయాన్ని అవగాహన చేసుకుంటారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూ ఉండండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఏ సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.